విషయాలన్నీ మీకు కూలంకషంగా చెప్తాను. సో మొట్టమొదటిగా శ్రావణ్ రెడ్డి గారు ఈ యొక్క నూట పది కాదు నూట పది బై మూడు రైతు నగరం గ్రామంలో ఉండేటువంటి సర్వే నంబర్ మీద మీరు చేసిన నిన్న ఆరోపణలు పూర్తిగా అవాస్తవము. దాన్ని ఖండిస్తూ ఈ సమావేశాన్ని ఏర్పాటు చేశాను. ఇది యాక్చువల్గా ఆమె చూపిస్తే పంతొమ్మిది వందల యాభై ఆరు, ఇది యాక్చువల్గా ప్రింట్, ఒరిజినల్ డాక్యుమెంట్ కాదు. అది ఒరిజినల్ డాక్యుమెంట్ నా దగ్గర ఉంది, అది పాతది కాబట్టి క్లారిటీ లేదు. దీని ప్రకారం నాకు నూట పది కాకుండా రైతు నగరంలో దాదాపు ఎనిమిది సర్వేలలో ఇన్ని ఎకరాల పొలం ఉంది. నాది వదిలిపెట్టేసేయండి మధుసూదన్ రావు, చాలా ఉన్నాయి నాకు, ఇవన్నీ ఉన్నాయి. నాకు ఎక్కడి నుంచి వచ్చినాయి? పంతొమ్మిది వందల యాభై ఆరులో నా వయస్సు అరవై ఏడు సంవత్సరాలు, నేను పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో పుట్టాను. నేను పుట్టక ముందు, అంటే ఆమె నాకంటే చాలా చిన్నది, నేను పుట్టక ముందు డాక్యుమెంటు ఇది. ఎగ్జాక్ట్గా ఇది రిజిస్టర్డ్గా ఒక సేల్ అగ్రిమెంటు కాదు. ఇది ఏమిటంటే వీళ్ళ అబ్బగారు కత్తి పెద్ద వీరారెడ్డి, కత్తి చిన్న వీరారెడ్డి, ఇది జాగ్రత్తగా వినాలి. వీళ్ళిద్దరికీ శ్రావణిరెడ్డి మనుమరాలు, వీళ్లకు చిట్టపు అంకమ్మ అనే అతని ఆమె ద్వారా నూట పది సర్వేలో ఐదు ఎకరాల అరవై మూడు సెంట్లు ఆమెకు దాన విక్రయం ద్వారా వచ్చింది. ఇది చాలా క్లియర్గా తెలుసుకోవాలి. దాన విక్రయం ద్వారా వీళ్ళ వారసులకు వచ్చింది. అయితే చిట్టపు అంకమ్మకు ఒక దత్తపుత్రుడు ఉన్నాడు, అతని పేరు చిట్టపు బాలిరెడ్డి. ఆ బాలిరెడ్డి దత్తపుత్రుడికి ఈమె దాన విక్రయం ఇచ్చిన కత్తి శ్రావణిరెడ్డి గారి అబ్బలకు తగాదా వచ్చి కోర్టుకు వెళ్ళినారు. ఎప్పుడు? యాభై ఆరులోనే. సో అది రెండేళ్లు గడిచిన తర్వాత పంతొమ్మిది వందల ఎనభై యాభై ఎనిమిదిలో, అంటే నేను I think ఇది ఆగస్టులో తీర్పు, నేను మేలో పుట్టాను, పూర్తిగా డిగ్రీ ఇచ్చి ఆ డిగ్రీ ద్వారా నూట పది అనేటువంటి సర్వేలో ఉన్న ఐదు ఎకరాల అరవై సెంట్ల భూమి చిట్టపు బాలరెడ్డికి చెందినట్లుగా తీర్పిచ్చేసింది. అంటే శ్రావణిరెడ్డి యొక్క వారసులకు ఎటువంటి హక్కు లేదనేటువంటిది మీ దగ్గర దాంట్లో డాక్యుమెంట్ నంబర్ భాస్కర్ నాకు ఆ శెట్టి గారి చూసుకోండి.
ఇది కాదు. ఈ కోర్టు తీర్పు అనేది చాలా కీలకం. ఈ తీర్పులో మీకు ఇచ్చిన దాంట్లో నంబర్ టూలో పైన చూడండి, కత్తి పెద్ద వీరారెడ్డి చిన్న వీరారెడ్డి అని వాళ్ళు ప్రతివాదులైన బాలరెడ్డి కోర్టులో జడ్జిమెంట్ ఇచ్చిన దాని ప్రకారం ఐటెం నంబర్ వన్ పూర్తిగా చిట్టెపు బాలరెడ్డికి చెందుతుంది. ఐటెం నంబర్ వన్ ఏమిటి అంటే లాస్ట్ నాలుగో నంబర్లో నూట పది బై ఐదు ఎకరాల అరవై ఒక్క సెంట్లు. శ్రావణరెడ్డి నాకేదో అక్కడ రెండు ఎకరాలు ఎకరా ఉందని కొట్లాడకూడదు. నాకు మొత్తం నూట పదిలో ఐదు ఎకరాల అరవై ఒక్క సెంట్లు వాళ్ళ చిట్టెపు అంకమ్మ ఇచ్చింది. అది అడగకుండా చిన్నగా అడుగుతుంది. ఐదు ఎకరాల అరవై ఒక్క సెంట్లు ఈ యొక్క మీకు ఇచ్చినటువంటి డాక్యుమెంట్ల ప్రకారము ఆమె ఇవన్నీ చూపిస్తుంది. యాభై ఆరులో నాకు ఇన్ని సర్వే నంబర్లు నిజంగా మీకు ఇచ్చిన ఆమెది వేరే. ఇది nineteen fifty eight that the defendant, defendant అంటే Balareddy, do enjoy with absolute rights item one of the schedule property. Item one ఏంటి? ఐదు ఎకరాల అరవై ఒక్క సెంట్లు. ఆ ఐదు ఎకరాల అరవై సెంట్లు మీకు ఇచ్చిన నాలుగో నంబర్లో ఉంది. అంటే పంతొమ్మిది వందల యాభై ఎనిమిదికి శ్రావణిరెడ్డి పూర్వీకులకు ఈ నూట పది రైతు నగరంలో ఎటువంటి హక్కు అనుభవించే దానికి లేదని చెప్పేసింది. ఇది ఆమె చెప్పదు. కేవలం యాభై ఆరులో మాకు పూర్వీకులు ఐదు ఎకరాల అరవై ఒక్క సెంట్లు ఇచ్చినారు, ఐదు ఎకరాల అరవై సెంట్లు ఇచ్చినారు, మా వాళ్ళు ఏమి అమ్మలేదు అంటున్నారు. నీకు హక్కే లేనప్పుడు నువ్వు ఎట్లా అమ్ముతావు? దానివల్ల ఏమైంది? చిట్టెపు బాలరెడ్డి నుండి ఒకరి నుంచి ఒకరికి బదిలీ అయ్యి వారి నుండి సక్రమమైన లింకు డాక్యుమెంట్స్తో నేను రెండు వేల ఎనిమిదవ సంవత్సరంలో కొనుగోలు చేసినాను. ఇది చాలా గుర్తుపెట్టుకోవాలి. ఆమె ఏమైతే క్లెయిమ్ చేస్తుందో పంతొమ్మిది వందల యాభై ఆరులో కోర్టు డిగ్రీ ద్వారా చిట్టెపు బాలరెడ్డికి వచ్చినటువంటి ఆస్తి ఆమెకు చెందింది కాక ఆమె పోగొట్టుకుంది టోటల్గా. అంటే ఆమె అంటే శ్రావణ్ రెడ్డి కాదు, ఈరోజు ఆమెకు ము-, ముప్పై రెండు సంవత్సరాలు ఉంటాయి. నేను పుట్టక ముందు వచ్చిన డాక్యుమెంట్ గురించి ఈరోజు వచ్చి ఆమె అడుగుతుంది. అంతకు ముందు నాకు అమ్మిన వాళ్ళు, దాన్ని అనుభవించిన వాళ్ళ నుంచి నేను సక్రమంగా నిరాటకంగా ఈ రోజు వరకు కూడా ఆ భూమిని నేను అనుభవిస్తున్నాను. పట్టాదారు పాస్ పుస్తకం అయితేనేమి, బ్యాంకు లోన్లు అయితేనేమి, శిస్తు కట్టడం అయితేనేమి ఓకే అనుకుంటాను.
సార్ మీకు వస్తాయి సార్. ఇది చిట్టెపు బాలరెడ్డి, ఆమె ఒక పంతొమ్మిది వందల యాభై ఆరు కింద కోర్టు స్టాంపు కూడా ఉంటుంది. ఓకే, మీరు అడుగుతున్నారు. ఆ తర్వాత నేను ముగ్గురు నుంచి రెండు వేల ఎనిమిదిలో బుర్రా సుబ్బారావు, ఇది కొద్దిగా తప్పుపడింది అక్షరాలు, గూటం చిన్న సుబ్బరాయుడు, తూపాకుల అంకన్న, వీళ్ళ ముగ్గురు నుంచి నేను కొనుక్కున్నాను. పదిహేడు సంవత్సరాల కిందట ముగ్గురు నుంచి నేను కొనుక్కున్నాను. ఇద్దరు చనిపోయినారు. మిగిలిన సుబ్బారావు గారు ఇప్పటికీ నాకు అమ్మి ఆయన్నే కౌలుకు చేసుకుంటున్నాడు. అంటే నాకు ఎవరైతే రెండు వేల ద్వారా అమ్మినారో అతనే నా భూమిని ఈరోజు కూడా సాగుకు చేసుకుంటున్నాడు. కాబట్టి సుబ్బారావు గారు ఉన్నారు, ఆయన నంబర్ ఇస్తాను, కలవచ్చు. ఆయన కౌలుకు చేసుకుంటున్నాడు. ఆయన అమ్మినేది మీసాల చెన్నమ్మ, నా దగ్గర లింక్ డాక్యుమెంట్లు ఉన్నాయి. ఓకే, ఇది దీనికి సంబంధించిన పూర్వపు హిస్టరీ. ఇది వదిలిపెట్టేస్తే రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరిలో అప్పటి ఎంఆర్ఓ రవికుమార్ ద్వారా శ్రావణి రెడ్డి గారు ఒక ఆర్ఓఆర్ కేసును లేవదీసినారు. సో రవికుమార్ గారు ఏం చేసినారు, ఆయన అంతా సర్వే చేసి ఆయనకున్నటువంటి ఎంఆర్ఓగా ఎగ్జిక్యూటివ్ జ్యుడిషియరీ ఆయన ఒక స్టేట్మెంట్ ప్రొసీడింగ్స్ ఇచ్చారు. అందులో రవికుమార్ గారి ప్రొసీడింగ్స్ మీకు కాపీలు ఉన్నాయి, అది ఎక్కువ అవుతుందని ఇవ్వలేదు. ఓకేనా? రవికుమార్ అయిన తర్వాత ఆమె దాన్ని మళ్ళీ ఆర్డీఓ శ్రీనివాసులు, అప్పుడు శ్రీనివాసులు యొక్క కోర్టులోకి వెళ్ళిపోయింది. ఆర్డీఓ శ్రీనివాసులు గారు రవికుమార్ దగ్గర మూడు మీటింగులు నేను అటెండ్ అయినాను, నా కొడుకు మణిదీప్ కూడా అటెండ్ అయినాడు. శ్రీనివాసుల దగ్గరికి పోయింది కదా, అక్కడ మూడు మీటింగులు నేను అటెండ్ అయినాను. అన్నింటినీ చూపించినాం. చూపించిన తర్వాత ఆయనకు క్లారిటీ రాలేదు శ్రీనివాసులు ఆర్డీఓ గారు. ఆయన మళ్ళీ ఎంఆర్ఓ వెనక్కి పంపి మీరు కూలంకషంగా ఇంకా బాగా డెప్త్గా సర్వే చేయండి, ఈ నూట పది ఆమె చెప్తున్న దానికి ఆమె లింకు డాక్యుమెంట్లు ఏమిటి, ఆమె ఎందుకు చెప్తుంది రెండు పంతొమ్మిది వందల యాభై ఆరుది, మాకు రిపోర్ట్ ఇవ్వండి అని మళ్ళీ బ్యాక్. మళ్ళీ ఎంఆర్ఓ గారు ఏం చేసినారు, ఈయన ఎంఆర్ఓ, ఇది శ్రీనివాసులు ఆర్డీఓ గారు, సారీ శ్రీనివాస్ ఆర్డీఓ. ఇది అయిన తర్వాత మీరు చాలా జాగ్రత్తగా ఇది చూడండి, పది ఏడు రెండు వేల ఇరవై మూడు ఇది మళ్ళీ వెనక్కి వచ్చిన తర్వాత సర్వే చేసిన తర్వాత ఎంఆర్ఓ శ్రీనివాసులు ఆయన ఎగ్జిక్యూటివ్గా ఆయన సర్వే చేపించి మీ దగ్గర ఉన్నటువంటి కాపీలో ఫస్ట్ నెంబర్ వన్, అందరు దయచేసి పేపర్ దగ్గర పెట్టుకుంటే I will be very happy. నేను చదువుతాను, ఏమి it's very simple, మొత్తం పెద్దగా ఉంటుంది ఆయన ప్రొసీడింగ్.
In view of all above facts and findings, I opine that the allegations and claim of the respondent one Katti Lakshmi Devi, wife of Katti Veerabhadra Reddy, అంటే శ్రావణి రెడ్డి వాళ్ళ అమ్మ Lakshmidevi, of the land to the extent of five acres of sixty one. ఆమె ఆమె యాక్చువల్గా ఐదు ఎకరాల అరవై ఒక్క సెంట్లకు కదా అడగాల్సింది, ఎందుకు ఎకరానే అడుగుతున్నావు? రెండు ఎకరాలైనా మధుసూదన్ రావు కబ్జా చేసినాడని దౌర్జన్యం చేసినాడు అంటున్నావు, ఐదు ఎకరాల అరవై ఒక్క సెంట్లు కదా మీకు ఉండేది. Online webland adangal survey number one ten of Nunepalle village, Nandyal mandal is baseless and not considerable. ఆమె చెప్పే వాదనకు బేసే లేదు, nothing. Hence her request is set aside, పక్కకు పడేసాం. Matter related subjected land was already adjudicated, civil కోర్టులో అడ్జుగేట్ అయ్యి కాంపిటెంట్ జ్యూరిస్డిక్షన్ పంతొమ్మిది వందల యాభై ఎనిమిది ఓఎస్ నంబర్ నూట ఎనభై ఐదు ఆఫ్ పంతొమ్మిది వందల యాభై ఆరు వాళ్ళ కొట్లాట డాక్యుమెంట్కి on the file of the district municipal court of Nandyal which was disposed of in September nineteen fifty eight. అది మీ దగ్గర ఇచ్చినాను. శ్రావణిరెడ్డి పూర్వీకులకు ఏ హక్కు లేదని కోర్టు డిగ్రీ ఇచ్చేసింది. That ends the matter. Sravani Reddy నాకు ఇక్కడ వన్ టెన్ బై ఉండేదానికి వాళ్ళకి కానీ వాళ్ళ పూర్వీకులకు కానీ, ఆమెకి చెల్లెళ్ళు ఉన్నారు, అన్నగారు ఉన్నారు, పెదనాన్నగారు ఉన్నారు, ఎవరికి హక్కు లేదని ఇచ్చేసినారు. అది పక్కన పెట్టేసేయండి. The above two respondents అంటే వాళ్ళు లక్ష్మీదేవి ఆ పెద్ద వీరారెడ్డి, వాళ్ళ ఆయన చనిపోయి చాలా రోజులైంది. నెవర్ ఇన్ పొజెషన్, యాభై ఆరు నుంచి రెండు వేల పదహైదు వరకు ఏ రోజు కూడా ల్యాండ్లో లేరు అండ్ ఎంజాయ్మెంట్ చేయలేదు. And they are claiming the land, కానీ నాకు ల్యాండ్ ఉంది, producing old documents only which were overridden by latest documents. వాళ్ళు ఏ రోజు ఒక్క రోజు వచ్చి ఒక్క సెంటు భూమిని వాళ్ళు వ్యవసాయం చేసుకోలేదే, ఆ భూమిలో ఏ రోజు ఉండలేదే. మధుసూదన్ రావు రెండు వేల ఎనిమిదిలో సక్రమమైన లింక్ డాక్యుమెంట్స్ని తీసుకొని పదిహేడు సంవత్సరాలుగా బ్యాంకులో లోన్, అగ్రికల్చరల్ లోన్ తీసుకొని మనం ఎంజాయ్ చేస్తున్నాం కదా. పాస్బుక్లు ఉన్నాయి, సర్వే నెంబర్లు ఉన్నాయి, అడంగలు ఉన్నాయి. ఇక నెక్స్ట్, ఇంతవరకు క్లారిటీ వచ్చింది అనుకుంటాను. ఇక ఈమె చేసింది ఏమిటంటే, ఇది నాకు ఇచ్చేసినారు, నాకు వ్యతిరేకంగా అయిపోయింది. ఏం చేసింది, నవంబర్ రెండు వేల ఇరవై రెండులో దౌర్జన్యంగా ఇరవై మంది యువకులను తీసుకొని వచ్చి ఇంకా మిగతా డాష్ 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 పట్టపగలు గుంతలు తీసి హద్దులు పాతుతున్న కత్తి శ్రావణి రెడ్డి గారిని నేను పోలీస్ సహాయంతో ఆ పనిని ఆపడం జరిగింది. ఆ వీడియోలన్నీ నా మొబైల్లో ఉన్నాయి. కొద్దిగా కొద్దిగా భయానకంగానే ఉంటాయి.
అదే రోజు ఎఫ్ఐఆర్ కావాలంటే వీడియోస్ అన్ని చూపిస్తాను. ఎట్లా వచ్చి ప్రొక్లైనర్ తీసుకొని గుంతలు తవ్వి రాతి స్తంభాలను పాతుతూ వెళ్ళిపోయింది ఆమె. నేను పోయి అడ్డుకున్నాను. నేను నా ఫ్యామిలీ మెంబర్స్, కొడుకు, మా స్టాఫ్ అంతా తీసుకొని పోయి అప్పుడు తాలూకా స్టేషన్లో ఉండేటువంటి సిఐ, ఎస్ఐ, ఏడు మంది లేడీ కానిస్టేబుల్తో సహా. ఓకే, ఇది చూడండి, Madhusudan Rao Indian Bank Ganga hotel ఎదురుగా is using used availed crop loan of Rythu Nagaram ఖాతా నూనెపల్లె విలేజ్లో ఉన్న దానికి ఆయన లోన్ తీసుకున్నాడు. పది సంవత్సరాలు గవర్నమెంట్ దగ్గర లోన్ తీసుకొని డాక్యుమెంట్ లేకుండానే నాకు గవర్నమెంట్ ఎందుకు లోన్ ఇస్తుంది? శ్రావణి రెడ్డిది అయిందంటే నాకెందుకు లోన్ ఇస్తుంది? ఇది నా భార్య, దాంట్లో సగం నాది తనది, పాస్ పుస్తకున్నాయి, ఏడెకరాల ముప్పై మూడు సెంట్లు. ఇది అయిన తర్వాత ఏం చేసింది, రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో ఇది కోర్టులో దౌర్జన్యం చేసింత. మళ్ళీ మన నంద్యాల డిస్ట్రిక్ట్ కోర్టు అంటే కరెక్ట్గా సంవత్సరం ఫిబ్రవరి, ఈరోజు ఫిబ్రవరి, మళ్ళీ పోయిన సంవత్సరం ఫిబ్రవరి, ఇంకా నేను చేయలేను కాబట్టి నేను కోర్టుకు వేసేస్తాను అని నంద్యాలలో ఒక చాలా ప్రఖ్యాతమైన విలువ కలిగిన నైపుణ్యం కలిగిన అడ్వకేట్ ద్వారా నా మీద ఇంజెక్షన్ పిటిషన్, మధుసూదన్ రావును ఆ ల్యాండ్లోంచి తీసేసేయండి అని ఇంజెక్షన్ పిటిషన్ వేసింది. ఇంతవరకు ఆమెకు ఏ తీర్పు రాలేదు, ఆర్డర్ లభించలేదు. ఈ నెల మళ్ళీ ఉంది వాయిదా. ఈ రోజు వరకు కూడా కేసు కోర్టులో నడుస్తుంది. ఎవరు పోయినారు కోర్టుకి? శ్రావణి రెడ్డి వెళ్ళింది, మధుసూదన్ రావు కోర్టుకు వెళ్ళలేదు. నేను పొజిషన్లో ఉన్నాను, నా ల్యాండ్ని పొజిషన్లో ఉంటే మధుసూదన్ రావు చేస్తున్నాడు అన్నాడు. ఆ పొజిషన్లో ఉన్నట్టుగా చెప్తూ ఉంది మీకు. నిన్న కూడా దాంట్లో నేను అనుభవిస్తున్నాను అన్నట్టుగా చెప్తూ ఉంది. అది తప్పు. నేను పొజిషన్లో ఉన్నాను, దానికి లభించలేదు.
కోర్టులో నేను పొజిషన్
కోర్టు ఆర్డర్లో మేము పొజిషన్ ఉన్నట్లే ఇచ్చారు చూడండి. She is never in position అని కోర్టు ప్రొసీడింగ్.
బేసిక్లీ ఆమె నిన్న చెప్పింది ఏంటంటే, నేను పొజిషన్లో లేను, మధుసూదన్ రావు కబ్జా చేశాడు అని నిన్న ప్రెస్ మీట్లో చెప్పింది శ్రావణి రెడ్డి గారు. కానీ కోర్టు పిటిషన్లో నేనే పొజిషన్లో ఉన్నాను, మధుసూదన్ రావు దౌర్జన్యంగా వచ్చి నా ల్యాండ్ను ఆక్రమించుకున్నాడు అని చెప్పేసి చెప్తుంది. సో ఆమె నిన్న చెప్పిన మాటలకి శ్రావణి రెడ్డి గారు కోర్టులో పోయిన సంవత్సరం వేసిన పిటిషన్కి రెండింటికి కూడా పొంతన లేదు. సో అన్ని అవాస్తవాలే ఉన్నాయి, అది స్ట్రెస్ చేద్దామని చెప్తున్నాను.
నిరాధారమైన ఆరోపణలు, నిందలు, అవాస్తకాలను పత్రికాముఖంగా నిన్న సూర్య గ్రాండ్ హోటల్లో అందరికీ చెప్పడం వల్ల నేను ఈ విషయమై నా న్యాయ సలహా నిపుణులను సంప్రదించి ఆమె మీద కూడా వారి సలహా మేరకు పరువు నష్టం దావా వేయడానికి మేము సహాయాలు సలహాలు తీసుకుంటున్నాము.
రెండు వేల ఇరవై రెండు నుండి ఇదొక్కటి నేను టకటక చదివి ఈ రోజు వరకు రాజకీయ పార్టీలు ఏదైనా సరే, వైఎస్ఆర్సీపీ, తెలుగుదేశం, కూటమి, బీజేపీ, ఏ రాజకీయ పార్టీ అయినా సరే తలుపు తట్టని రాజకీయ నాయకుడు లేడు. ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళింది. ప్రతి ఒక్కరు మధుసూదన్ రావుకు సంబంధించినంత వరకు అతను చాలా విలువ కలిగినటువంటి మనిషి, నంద్యాలలో ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి ప్రాక్టీస్ చేస్తున్నాడు అని చెప్పి ఆమెకు ఎవరు సలహా నెక్స్ట్ ఎవరు సహాయం చేయలేదు. ఇది ఆమె కోర్టులో వేసినటువంటి పిటిషన్ కాగితం. ఆమె కోర్టులో అఫిడవిట్ ఆమె వేసింది, suit number two thousand twenty four one bar two thousand twenty four. Next Deepu. నిన్న కబ్జా, అరాచకం, సేవ ముసుగులో. నాకు ఇంకా ఈ పదము ఇంకా అర్థం కాని విషయం ఏంటంటే, నేను మా అమ్మ, నేను ఢిల్లీలో ఉద్యోగం చేస్తుంటే ఒరే నంద్యాలకు సేవ చేయాలని, నువ్వు అమెరికాలో ఉన్నా ఒకటే ఢిల్లీలో ఉన్నా ఒకటే అని మా అమ్మ ఈ ఆసుపత్రి ఓపెన్ చేస్తే ఆమె జ్ఞాపకార్థం మా వాళ్ళ ప్రతి సంవత్సరం వేరేవి నేను వాడటం లేదు, ఆమె వాడినట్టు. నెక్స్ట్ ఇది ఎఫ్ఐఆర్ కేస్ చూడండి, five zero four zero seven by taluka police station, Madhusudan Rao, కింద శ్రావణి రెడ్డి. నెక్స్ట్ ఆమెకు తమ ఆమె మధుసూదన్ రావు, నంద్యాల టౌన్, శ్రావణి రెడ్డి, వీరభద్రారెడ్డి కోరు. తమాషా ఏమిటంటే ఆమెకు ఒక ఫ్యామిలీ ట్రీ ఉంది, పర్సనల్ చెప్పను. ఇదంతా కత్తి వీరారెడ్డి, వీరారెడ్డి వాళ్ళ నుంచి కత్తి వీరారెడ్డి, ఈశ్వరమ్మ, ఆదిలక్ష్మమ్మ, ఈమె లక్ష్మీదేవి, వీళ్ళందరూ లేరు. వాళ్ళ నుంచి వచ్చినారు లక్ష్మీదేవి, వీరశేఖర్ రెడ్డి, శ్రావణి, ఉజ్వల. ఈమెకు ఒక అన్న ఉన్నాడు, ఇద్దరు చెల్లెళ్ళు ఉన్నారు. వాళ్ళెవ్వరూ మన దగ్గరికి రారు. అది రిలేషన్ నేను పత్రికా, ఇది వాళ్ళ ఫ్యామిలీ ట్రీ. ఎవరు ఎందుకు రారు? ఈమెకే ఇన్ని కోట్ల ఆస్తి వస్తే వీళ్ళందరికీ రావాలి కదా. ఇది ఈమె సంపాదించింది కాదు, మా పూర్వీకుల్ని, మా పూర్వ మా పూర్వీకులు అనేటప్పుడు వీళ్ళందరికీ రావాలి కదా. గంట ముప్పై మూడు నిమిషాలు, ఆల్రెడీ పదహారు నిమిషాలు అయింది. ఇది మధుసూదన్ రావు ప్రతి ఇది రెండు వేల ఇరవై నాలుగులో ఎన్నో వర్క్షాప్స్ చేస్తాం. ఇదే హాల్లో కూర్చొని దాదాపు నూట యాభై మందికి సౌత్ ఇండియా నుంచి డాక్టర్లు వస్తున్నారు. వాళ్ళకి ఏ విధంగా నేను మా వాడు పదహైదు పదహారు కోల్కతాకు వెళ్ళి ఈ ఆపరేషన్ గురించి చర్చలు నేర్పించి మాట్లాడి, ఎంత లేనిది మధుసూదన్ రావును కోల్కతాలో ఎందుకు పిలుస్తారు? Next Madhu fifty lakhs worth hundred major E N T surgeries చేస్తున్నాం. మీకు అందరికీ తెలుసు, ఇక్కడ కూడా పత్రికా విలేకరులు ఎంతోమంది ఈ విషయం తెలుసు. ఓల్డ్ స్లైడ్ ఇది.
Madhumani nursing home every year చేసేది. ఇకపోతే పోయిన సంవత్సరము ఆల్ ఇండియా ఈఎన్టీ సంఘం జనవరి ఐదవ తేదీ బంగ్ బెంగళూరులో సంవత్సరానికి దేశానికంతా ఒక్క అవార్డు ఇస్తారు, life time achievement of best E N T surgeon. First Telugu డాక్టర్ని నేను అవార్డు ఇవ్వడం భారతదేశం అంతటిపైకి నంద్యాలలో ఉత్తమ ఈఎన్టీ సర్జన్ అని అవార్డు వచ్చింది. నెక్స్ట్, ఇది ఇరవై ఏడవ తేదీ డిసెంబర్ మన ఐఎంఏ పద్నాలుగు లక్షల మంది ఉన్న ఐఎంఏ సంఘం doctor V Parameshwara life time achievement for social services. Being a doctor ఒక చిన్న పట్టణంలో ఎవరు ఊహించనన్ని సర్వీసులు చేస్తున్నారు మధుసూదన్ రావు. దానికి అంటే రెండు టూ లైఫ్ టైం అచీవ్మెంట్ల అవార్డు రెండు వేల ఇరవై నాలుగులో ఈ మధ్య యుద్ధం జరుగుతూ ఉంది కదా, చేస్తున్నప్పుడు నా క్రెడిటబిలిటీ ఏమిటి? మధుసూదన్ రావు నంద్యాలకు వచ్చి ఏం చేస్తున్నాడు? సేవలు చేస్తున్నాం, డబ్బు సంపాదిస్తున్నాం. ఒక్క సెంటు భూమి నేను కబ్జా చేసి దౌర్జన్యంగా ఒక్కరి ఆస్తిని కొల్లగొట్టినట్టు నిజంగా నిరూపించగలిగితే నేను ఏమైనా చేసేదానికి నేను పత్రికాముఖంగా మేము శిరసావహిస్తాను. అంత గుండె మీద చెయ్యేసుకొని నేను ఒకరి భూమిని కబ్జా చేయాల్సినంత అవసరం నాకు ఇవ్వలేదు. దేవుడు అద్భుతమైన కుటుంబం ఇచ్చాడు, టైం కూడా లేదు. మావాడు పొద్దున ఆరు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు ప్యాంటు తీసి ప్యాంట్ వేసుకున్నానికి మాకు టైం లేకపోతే వీడి భూమిలో ఏం లొసుగులు ఉన్నాయి, వీడు ఏమిటని చూసి ఆలోచించేటువంటి టైం ఎక్కడుంది బాబు. మాకు ఫ్యామిలీ లైఫ్, మా వాడికి మొన్ననే కూతురు పుట్టింది, నా కూతురు వీడికి మనమ నాకు మనవరాలు పుట్టింది, నా కూతురు ఇప్పుడు ప్రెగ్నెంట్, ఎల్లుండి శ్రీమంతం, జూన్ ఆమె డెలివరీ అవుతుంది. నేను ఇప్పుడు ఫ్యామిలీతో ఇద్దరు మనవరాళ్ళని ఎత్తుకొని నేను హాయిగా వాళ్ళ కథలు చెప్పి కా చేసి ఎంజాయ్ చేయాలి. సుమన్ని ఆయన కొనేసి డాక్యుమెంట్ రాయించుకున్నాడు, అంత వాస్తవం. నెక్స్ట్ సిఐ ప్రభాకర్ రెడ్డి నిజంగా ఈరోజు ఫోన్ చేశాడు, సార్ ఆమె గట్టి గట్టిగా అరుస్తుందని ఎంఆర్ఓ గారు బాబు ఈమె అరుస్తుందని చెప్పి ఆయన అక్కడి నుంచి టూ టౌన్ పోలీస్ స్టేషన్లో సిఐ ప్రభాకర్ రెడ్డి సిఐ పక్కనే ఎంఆర్ఓ ఆఫీసు రండి అంటే ఆయన వచ్చినాడు. దానికి పోలీస్ జులుంతో ఒక సివిల్ కేసులోకి ఎంటర్ అయిందని ఆమె అది వాడి అంటే నేను ఆమె వాడిన వ్యక్తుల పేర్లు చెప్తున్నాను, మిగతా వాళ్ళని ఇంకా రాజకీయ నాయకులు ఏమైనా చెప్పిండొచ్చు. మధుమణి చారిటబుల్ సొసైటీ అండి, తొంభై ఒకటిలో ఇన్ని రంగాల్లో మేము సేవ చేస్తున్నాం. ఆరోగ్యము, విద్య, graveyard, cultural, Madhumani cricket trophy. ఈ పొలంలోకి వచ్చి దౌర్జన్యంగా పోల్స్ పాకుతా ఉంది.
ఏమన్నదిలే పాండి, ఏం కాదు బా, ఏమన్నది బా. అక్కడ మురళీమోహన్ సారు రెండు వేల ఇరవై రెండు ఇవి ఇంకా చాలా ఉన్నాయి బిల్డింగ్. ఆ ఎల్ల ఇదంతా నా పొలం, అది నా పొలం అని చేస్తున్నటువంటి
అనలేరు.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.